రోహిణి వంజారి YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వినిపించబోయే కథ ప్రముఖ కథకులు శ్రీ చాగంటి ప్రసాద్ గారు రాసిన క్షణికం. చాగంటి ప్రసాద్ గారు పుట్టింది కోనసీమలోని అమలాపురం కొబ్బరి చెట్ల నీడలో. వారి చదువు కామర్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్, వృత్తి భారతీయ స్టేట్ బ్యాంకులో చీఫ్ మేనేజర్గా పనిచేసి రెండు వేల ఇరవై రెండు జూలైలో పదవీ విరమణ చేశారు. చాప్రాగా ప్రసిద్ధులైన శ్రీ చాగంటి ప్రసాద్ గారు రెండు వేల పదిహేను నుంచి వాట్సాప్, ఫేస్బుక్లలో తన రచనలు మొదలుపెట్టి ముప్పై కథలతో కోనసీమ కథలు వెలువరించారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఒకటి కథల సంపుటి పరిష్వంగం సాహితీ ప్రచురణల ద్వారా విడుదలై చక్కటి ప్రజాదరణ పొందుతోంది. వీరింకా అనేక రకాలైన వ్యాసాలు, సమీక్షలు, ఆధ్యాత్మిక రచనలు చేస్తున్నారు. సాక్షి, స్వాతి, ఆంధ్రజ్యోతి, జాగృతి, నవ్య వంటి ప్రముఖ పత్రికల్లో అరవై తొమ్మిది కథలు ప్రచురించబడ్డాయి. వీరు వ్రాసిన పలు కథలకు బహుమతులు పొందారు. ఇప్పుడు మీకు వినిపించబోయే కథ క్షణికం. ఇరవై ఎనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు సాక్షి పత్రిక ఆదివారం అనుబంధం ఫండేలో ప్రచురించబడినది. కథా శీర్షిక క్షణికం, రచన చాగంటి ప్రసాద్, వినిపిస్తున్నది రోహిణి వంజారి. ట్రైన్లో అడుగుపెట్టి బెర్త్ కింద సూట్ కేసు తోసి సీట్లో కూర్చున్నాను. ఢిల్లీకి వెళుతున్న ఈ రైలు టూ టైర్ ఏసీ కంపార్ట్మెంట్లో చాలా బెర్తులు ఖాళీ ఉన్నాయి. ప్రయాణికులు ఒకళ్ళిద్దరు తప్ప ఎక్కువ మంది లేరు. విండో గ్లాస్లో నుంచి బయటకు చూస్తూ కూర్చున్నాను. సూర్యాస్తమయమవుతోంది. నెత్తురు రంగు పూసుకున్న మబ్బులు వేగంగా కదులుతున్నాయి. టీలు కాఫీలు అమ్ముకుంటున్న హ్యాకర్స్, ప్రయాణికులతో ప్లాట్ఫామ్ హడావిడిగా ఉంది. కాళ్ళు బారజాపి చేతిలో ఉన్న మొబైల్ చూస్తూ కూర్చున్నాను. రైలు కదిలే సమయంలో ఎక్స్క్యూజ్ మీ అంటూ ఒక ఆమె హడావిడిగా చేతిలో చిన్న సూట్ కేసుతో వచ్చి పక్కనే నిలబడింది. కాళ్ళు వెనక్కి లాక్కున్నాను. సూట్ కేసు బెర్త్ కిందకు తోసి హుష్ అంటూ నిట్టూరుస్తూ ఎదురు సీట్లో కూర్చుంది. నుదుటిన పట్టిన చెమటని కర్చీఫ్తో తుడుచుకుంది. ఆమెకు యాభై ఏళ్లు దాటి ఉండవచ్చు. జుత్తు అక్కడక్కడా నెరిసింది. మొహంలో అలసట కనిపించింది. కిటికీ దగ్గరకు జరిగి కూర్చుంది. ఆమె కేసి తేరిపారా చూశాను. ఎక్కడో చూసినట్లుగా అనిపించింది. ఆమె కళ్ళల్లో ఏదో ఆందోళన లీలామాత్రంగా కనపడింది. ఆమె నా కేసి అభావంగా చూసి తన మొబైల్ ఫోను చూసుకోవడంలో నిమగ్నమైంది.
ఆమెకు ఎవరో చాలాసార్లు ఫోన్ చేశారు. కానీ చూసి చూడనట్లుగా మొబైల్ పక్కన పెట్టేసింది. మరో కాల్ మటుకు ఆన్ చేసి, అవునండి అలా చేద్దాం, నా నిర్ణయం మారదు అంటోంది. ఆకాశంలో చిన్నగా మెరుపులు మెరుస్తున్నాయి. వర్షం వచ్చేలా ఉంది. ఢిల్లీ వెళ్లే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ప్రయాణికులతో పాటు వాళ్ళ ఆనందాలని బాధలని వెంట మోసుకుని వెడుతూ ఉంది వేగంగా. నా జీవితంలో ఆనందం ఆమడ దూరం, బాధ అయితే మోయలేనంత బరువుగా. జీవితంలో పడిన కష్టాలకి మనస్సు కరుడు కట్టేసింది. చిన్నగా మొదలైన వాన ఉధృతమైంది. కంపార్ట్మెంట్ పార్టిషన్ ఎవరైనా తీసినప్పుడు పిడుగుల శబ్దాలు గట్టిగా లోపలికి వినబడుతున్నాయి. చిన్నప్పుడు పిడుగుల శబ్దానికి భయపడితే అర్జున ఫల్గుణ అని ప్రార్థిస్తే పిడుగులు పడవురా అని మా బామ్మ చెప్పేది. ఇప్పుడు సామాన్యుల దీనార్తుల నెత్తి మీద ఎన్నో బాధల పిడుగులు పడుతున్నా ఎంత గొంతెత్తి ప్రార్థించినా కాపాడడానికి ఏ అర్జునుడు ఫల్గునుడు రావడం లేదు. అప్రయత్నంగా కళ్ళమ్మట నీళ్లు వచ్చాయి. కర్చీఫ్తో కళ్ళు తుడుచుకున్నాను. ఎదురుగా ఉన్న ఆమె రైల్వే వారు ఇచ్చిన తెల్లటి దుప్పటి ఒంటి మీద సగం వరకు కప్పుకుని కూర్చుని బయటికి చూస్తోంది. మళ్ళీ బుర్ర తొలచడం మొదలుపెట్టింది. ఈమెను ఎక్కడో చూశాను. తీవ్రంగా ఆలోచించడం మొదలుపెట్టాను. ఇంతలో టీసీ వచ్చి టికెట్ చూపించండి అంటూ మా పేర్లు, బెర్త్ నెంబర్లు బయటికి చదివాడు. నేను నా టికెట్ను ఫోన్లో చూపించే ప్రయత్నంలో ఉన్నాను. ధరణిధరి అన్న పేరు చెవినబడగానే ఒక్కసారిగా తుళ్ళిపడ్డాను. వెంటనే ఆమెని గుర్తుపట్టాను. అవును, ఆమె. ఆ ఘాతుకం జరిగి ఎంతో కాలమైన ఆ కుటుంబ సభ్యుల పేర్లు ఎలా మర్చిపోగలను? గుండె రగిలిపోయింది. ఎస్, ఆ రోజు అందరం మూకుమ్మడిగా కర్రలు రాళ్ళు పుచ్చుకుని దుర్గారావు ఇంటి మీద దాడి చేసినప్పుడు చూశాను ఈమెను. పచ్చి మోసగాడు, పరమ నీచుడు, ఎందరో అభాగ్యులను మోసం చేసిన Dharanidhari investment company owner Durgarao గాడి భార్య ఈ ధరణి. చిన్నా చితక వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, చిరు ఉద్యోగులు, రాత్రనక పగలనక ఎంతో కాయకష్టం చేసి చెమటోడ్చి రోజువారీ కూలీ చేసుకునేవాళ్ళు తమ పిల్లల చదువుకని పెళ్ళిళ్లకు పైసా పైసా కూడబెట్టిన డబ్బులను ఎక్కువ వడ్డీ ఇస్తానన్న వాడి మాటలు నమ్మి దొంగ సంస్థలో దాచుకున్నారు.
కంపెనీలో పెట్టిన డబ్బులు మూడేళ్లలో రెట్టింపు అయిపోతుందని మభ్యపెట్టాడు. ఆశల పల్లకి ఎక్కించాడు. ఊహల రంగుల ఇంద్రధనస్సులు చూపించాడు. ఏజెంట్లను నియమించి వాళ్ళకి కమిషన్ ఆశ చూపి వ్యాపారాన్ని చుట్టుపక్కల ఊర్లకి విస్తరింపజేశాడు. అందర్నీ నమ్మించడానికి కొంతకాలం బాగానే నడిపాడు. ఆ డబ్బులతో ఆస్తులు కూడబెట్టాడు. దాచుకున్న డబ్బులు అవసరం వచ్చినప్పుడు తీసుకోవడానికి వెళితే చెల్లించకుండా సాకులు చెప్పాడు. అనుమానం వచ్చి కొందరు నిలదీశారు. హఠాత్తుగా ఒకరోజు బోర్డు తిప్పేశాడు. మాయమాటలు చెప్పి తప్పించుకుపోతుంటే అందరూ మూకుమ్మడిగా దాడి చేశారు. దుర్గారావుని పోలీసులు అరెస్టు చేశారు. కానీ క్షణంలో బెయిల్ మీద బయటికి వచ్చాడు. దాచుకున్న అసలు కూడా తిరిగి ఇవ్వకుండా కోర్టుల చుట్టూ తిప్పాడు. ఎందరో ఆత్మహత్యలు చేసుకున్నారు. కొంతమంది న్యాయం జరుగుతుందేమోనన్న ఆశ చావక కొన ఊపిరితో వేచి చూస్తున్నారు. మరికొందరు కాలసర్పం కాటుకు అసువులు బాశారు. వాడి మోసపు వలలో నా కుటుంబం కూడా అమాయకంగా చిక్కుకుపోయింది. అక్క పెళ్లి కోసం దాచుకున్న సొమ్ము మొత్తం పోయింది. చిన్నప్పటి నుండి బంగారు తల్లి అంటూ ఎంతో మురిపంగా పిలిపించుకుని గారంగా పెంచుకున్న అక్క కూడా ఈ జన్మలో నా పెళ్లి చేయలేవులే అంటూ చిత్కారంగా మాట్లాడింది. అందరం తలో మాట అన్నాము. అది నాన్న జీర్ణించుకోలేక ఒంటి మీద పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ మంటలు ఇప్పటికీ నా గుండెల్లో ప్రజ్వలిస్తున్నాయి. అమ్మ నాన్న కోసం బెంగ పెట్టుకుని చనిపోయింది. అక్క ఇల్లు వదిలి ఎక్కడికో వెళ్ళిపోయింది. ప్రాణంతో ఉందో లేదో తెలియదు. నా చదువు మధ్యలో ఆగిపోయింది. అపురూపమైన మా పొదరిల్లు కూలిపోయింది. నేను ఒంటరి పక్షిగా మిగిలిపోయాను. అనాథ శరణాలయంలో చేరి ఎంతో కష్టపడి చదువుకొని మంచి కంపెనీలో ఉద్యోగంలో నిలదొక్కున్నాను. కానీ నా ఉన్నతిని అభివృద్ధిని చూడడానికి నా కుటుంబంలో ఒక్కరూ మిగల్లేదు అన్న బాధ నన్ను పట్టి పీడిస్తోంది. మా చిన్న గూడుని చిన్నాభిన్నం చేసిన నీచుడి భార్య ఎంత ప్రశాంతంగా ఉందో. బాధ, కోపం ఆజ్యాలై నా గుండెల్లో రగిలిన మంటలని మరింతగా రేపుతున్నాయి. ఇప్పటి వరకు ఈ నీచులను ఏ చట్టాలు శిక్షించలేదు. నేనే అమలు పరిస్తే? ఆ ఆలోచన విత్తుగా మొలకెత్తి మహావృక్షమై వేళ్ళూనుకుంది. అవును, ఆ దుర్గారావు గాడిని మానసికంగా దెబ్బతీయాలి. వాడు కుళ్ళి కుళ్ళి చావాలి. దానికి మార్గం ధరణిని ఎవరికీ తెలియకుండా చంపేస్తే ఎన్నో కుటుంబాలని రోడ్డుకీడ్చి ఊపిరి తీసేసిన పాపానికి వాడికి ఇదే సరైన శిక్ష. అదను కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను.
ఇంతలో ఆమె టాయిలెట్ వైపు వెళ్ళింది. రెండు నిమిషాలు గడిచాయి. నేను కూడా టాయిలెట్ వైపు నడిచాను. కంపార్ట్మెంట్ ఎగ్జిట్ డోర్ తీసి ఉంది. పార్టిషన్ డోర్ పక్కన సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఎవ్వరూ చూడడానికి అవకాశం లేదు. బయటికి చూశాను. కటిక చీకటిని ఆకాశం తన ముఖానికి కాటుకలా పులుముకుంది. ఆకాశం బద్దలైనట్లు దిక్కులు పిక్కటిల్లేలా శబ్దం చేస్తూ పిడుగులతో కూడిన వర్షం హోరున పడుతోంది. అక్కడక్కడా మెరుపులు మేఘాలకు దారి చూపిస్తున్నాయి. అంత వర్షంలోనూ చీకటిని వర్షాన్ని చీల్చుకుంటూ రైలు వేగంగా పరిగెడుతోంది. ఒక తెలివైన ఆలోచన వచ్చింది. ఇదే సరైన సమయం. ధరణి టాయిలెట్ బయటకు రాగానే తెరిచి ఉంచిన కంపార్ట్మెంట్ ద్వారంలో నుంచి బయటికి ఒక్క తోపు తోసేస్తే ఆమె అరిచినా ఈ గాలివాన హోరులో వినపడదు. ఆమె బయటపడ్డ వెంటనే రైలు చక్రాలు ఆమెని నుజ్జు నుజ్జు చేసేస్తాయి. శవం గుర్తుపట్టలేనంతగా ఛిద్రం అయిపోతుంది. ఒకవేళ పక్క పట్టాల మీద ఈమె శరీరం పడ్డా వేగంగా వస్తున్న ఏదో రైలు దీని ప్రాణం తీస్తుంది కసిగా అనుకుంటుంటే మనసుకి తృప్తిగా అనిపించింది. మూడో కంటి వాడికి కూడా తెలియదు. చంపేయ్, మనసు రెచ్చగొడుతోంది. వద్దు, పాపం, వాళ్ల కర్మన వాళ్లే పోతారు, చంపొద్దని లోపలి మనిషి హెచ్చరిస్తున్నాడు. లోపల సంఘర్షణ మొదలైంది. ఎన్నో రాత్రులు కంటికి మింటికి ధారాపాతంగా ఏడ్చిన మా అమ్మా నాన్నల దీనమైన ముఖాలు హఠాత్తుగా గుర్తుకు వచ్చాయి. నా వాళ్ల ఆత్మ శాంతిస్తుంది. మనసు చెప్పినట్లే చేయాలని దృఢంగా నిశ్చయించుకున్నాను. ఇంతలో టాయిలెట్ తలుపు తెరిచిన శబ్దం వినిపించింది. నేను వెంటనే ఎడమవైపున సింక్ దగ్గరకు వెళ్ళి చేతులు కడుక్కుంటున్నట్లు నటిస్తున్నాను. ధరణి బయటికి వచ్చింది. నెమ్మదిగా అడుగులు వేస్తుంది. నేను వేగంగా ఆమె వైపుకు దూసుకు వెళ్ళాను. ఇంతలో పక్క కంపార్ట్మెంట్ నుంచి ఒకతను మా ఇద్దరి మధ్యలోకి వచ్చాడు. నేను నిగ్రహించుకుని ఆగిపోయాను. ఆ పార్టిషన్ డోర్ పుష్ చేసుకుని తను బర్త్ వైపు వెళ్ళిపోయింది. ఛ, ఛ, ఛాన్స్ మిస్ అయింది. తల బాదుకుని నిరాశగా నా బెర్త్ వైపు నడిచాను. ఆమె చేతిలో ఏదో ఫైల్ కళ్ళజోడు పెట్టుకుని చదువుతోంది. నేను బెర్త్ మీద దుప్పటి తలగడ సర్దుకుని కాళ్ళ షూస్ విప్పి వాటర్ తాగి కళ్ళు మూసుకున్నాను. ఆమె వెంట తెచ్చుకున్న టిఫిన్ తింది. ఒక గంట పోయాక చేయి కడుక్కోవడానికి టాప్ దగ్గరకు బయలుదేరింది.
కంపార్ట్మెంట్ మధ్యలో లైట్లు ఆపేసి ఉన్నాయి. అక్కడక్కడా ఉన్న ప్రయాణికులు పార్టిషన్ కర్టన్స్ వేసుకుని పడుకున్నారు. నేను మా బర్తుల దగ్గర కూడా లైట్లు ఆపేశాను. మొత్తం చీకటి అయిపోయింది. కానీ టాయిలెట్ దగ్గర వెలుగుతున్నాయి. అయినా పర్వాలేదు. వేగంగా ఆమె వైపు వెళ్ళాను. ఆమె చేతులు కడుక్కొని వెనక్కి రాబోతోంది. నేను ఆమెకు అతి దగ్గరగా వెళ్ళగానే ఆ హఠాత్ పరిణామానికి ఆమె కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. కంగారు పడి గట్టిగా అరవబోతుంటే చేత్తో నోరు నొక్కి ఆమె భుజం మీద చేయి వేసి తెరిచి ఉంచిన ఎగ్జిట్ డోర్లో నుంచి బలంగా రైలు బయటికి ఒక్క తోపు తోశాను. వేగంగా అప్పుడే పట్టాల మీద ఒక రైలు రావడం, ఆమె దాని కింద పడడం లిప్తపాటులో జరిగిపోయింది. ఆమె అరిచిన కేక వర్షపు ధ్వనిలో కలిసిపోయింది. భార్య పోయిందన్న వార్త తెలియగానే బోరుబోరుమంటూ ఏడుస్తున్న దుర్గారావు గాడి ముఖం మనసులో మెదిలింది. ఈ శిక్ష పరోక్షంగా వాడికే. వేగంగా కొట్టుకుంటున్న గుండెని అదిమి పట్టుకుని నుదుట పట్టిన చెమటను తుడుచుకుంటూ ఏమీ తెలియనట్లు వచ్చి బెర్త్ మీద పడుకున్నాను. ఎవరో పిలుస్తున్నట్లు తడుతున్నట్లు అనిపించి ఉలిక్కిపడి ఒక్క ఉదుటన లేచాను. ఎవరూ లేరు. రైలు ఆగినట్టుంది. బయట నుంచి చాలామంది ప్రయాణికులు గట్టిగా మాట్లాడుకుంటూ సీట్లు వెతుక్కుంటున్నారు. మెడ కింద పట్టిన చెమటని తుడుచుకున్నాను. గట్టిగా కొట్టుకుంటున్న గుండె వేగం కాస్త తగ్గింది. మంచినీళ్లు తాగుదామని లైటు వేశాను. ఎదురుగా మెడ వరకు దుప్పటి కప్పుకొని ప్రశాంతంగా నిద్రపోతున్న ఆమెను చూసి దిగ్భ్రాంతి చెందాను. ఆమెని బయటికి తోసేశాను కదా, ఎలా బతికింది? కళ్ళు నులుముకున్నాను. అంటే అంటే నేను నిద్రలోకి జారుకున్నానన్నమాట. ఇదంతా కలన్నమాట. అయ్యో, దొరికిన అవకాశాన్ని చేతులారా వదిలేశాను. చేతిని బర్త్ మీద కసిగా కొట్టుకున్నాను. నిద్ర పట్టక కిటికీలో నుంచి బయటికి చూశాను నిరాశగా. నాగపూర్ స్టేషన్ అన్న పేరు కనపడింది. ఇంతలో మా కంపార్ట్మెంట్లోకి ఎవరో ఒకతను చిన్న సూట్ కేసు పుచ్చుకుని ఎక్కాడు. ధరణి బెర్త్ దగ్గరకు వచ్చి ధరణి మేడం అంటూ దూరంగా నిలబడి ఆమెను పిలిచాడు. ఆమె నిద్రలో నుంచి వెంటనే లేచి, సారీ, నిద్ర పట్టేసింది లాయరు గారు అంటున్న ఆమె ముఖంలో సిగ్గు కనపడింది. అతను నో ప్రాబ్లం మేడం అంటూ వినయంగా ఆమెకి దూరంగా బెర్తు చివర కూర్చున్నాడు. ఆమె జుట్టు సరిచేసుకుంది, కళ్ళజోడు పెట్టుకుంది. నేను వెంటనే పడుకొని నిద్రపోతున్నట్లు నటిస్తూ కనురెప్పల కింద నుంచి చూస్తూ నెమ్మదిగా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారోనని చెవులు రిక్కించి వినసాగాను.
నాగపూర్ కోర్టులో పని అయిపోయిందా లాయరు గారు? అడిగిందామె. పోస్ట్ పోన్ అయింది మేడం, అందుకనే మీరు ఢిల్లీ వస్తున్నారని చెప్పగానే ఇక్కడ ట్రైన్ ఎక్కే ఏర్పాటు చేసుకున్నాను. Thanks అండి అంది వినయం ఉట్టిపడే గొంతుతో. పక్కన ఉన్న చిన్న లైట్ కాంతిలో ఆమె ముఖం కనబడుతోంది. లాయర్ నెమ్మదిగా లోగొంతుకతో, మేడం, రేపు మీరు జడ్జిగారి ముందు అన్నీ చెప్పుకోవచ్చు. మీరు రాసిచ్చిన కాగితాలన్నీ కోర్టులో ఆల్రెడీ సబ్మిట్ చేశాము. మీరు చేసిన పని హర్షించదగ్గది అన్నాడు. నేను ఆశ్చర్యపోయి, ఏంటో ఈ మహాతల్లి చేసిన హర్షించదగ్గ పని వెటకారంగా అనుకుని వాళ్ళ మాటలను ఏకాగ్రతగా వినసాగాను. ధరణి విరక్తిగా నవ్వి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది లాయరు గారు. డబ్బు పాపిష్టిది అని తెలుసుకోవడానికి ఇంత టైం పట్టింది. మనకి ఈ పాపపు సంపాదన వద్దండి అన్నా కూడా నా మాటలు పెడచెవిన పెట్టి అమాయకుల్ని మోసం చేసిన పాపానికి మా ఆయనకి కాలు చేయి పడిపోయి మంచం మీద తీసుకుని తీసుకుని చనిపోయాడు. కొన్ని ఆస్తులు నా పేరు మీద ఉన్నాయి, మరికొన్ని కోర్టు ఆధీనంలో ఉన్నాయి. కొడుకులిద్దరూ నా పేరు మీద ఉన్న ఆస్తుల కోసం నన్ను చంపడానికి కూడా వెనుకాడడం లేదు. నాకు ఇంత అన్నం పెట్టే దిక్కు లేదిప్పుడు. ఎందరో అమాయకుల ఉసురు మాకు తగిలింది. మాకు తగిన శాస్తి జరిగింది. ఇప్పుడు నా కొడుకులు నా కోసం వెతుకుతూ ఉండవచ్చు. అందుకనే రేపు కోర్టు వారిని అభ్యర్థించి ఈ కేసుని ముగించమని, ప్రజలని మోసం చేసి కూడబెట్టిన ఆస్తులన్నీ కోర్టు ద్వారా అమ్మి డిపాజిటర్స్కి చెల్లించమని వేడుకుంటాను. అప్పుడు గాని నాకు మనశ్శాంతి ఉండదు అంటూ కర్చీఫ్తో కళ్ళు తుడుచుకుంది. ఆమె మాటలు వినగానే నాకు గుండె ఒక్క క్షణం ఆగినట్లు అనిపించింది. అయ్యో, ఎంత ఘోరం తలపెడతామనుకున్నాను. క్షణికావేశంలో ఈమెను చంపేసి ఉంటే నా వాళ్ళందరికీ ద్రోహం చేసిన వాడినై జీవితాంతం ఆ పాపం నన్ను వెంటాడేది. ఆలస్యం అయినా ఇన్నాళ్లకి మా అందరికీ న్యాయం జరగబోతుంది. ఏదో తెలియని ఆనందం కలిగింది. నా కనుకొనల్లో నుంచి కన్నీటి బొట్టు జారి తలగడ మీద పడి ఇంకిపోయింది. లాయర్ అప్పర్ బర్త్ మీద పడుకుని ఉన్నాడు. తెలతెలవారుతోంది. బెర్తు దిగి రైలు కిటికీ గ్లాస్లో నుంచి చూశాను. వర్షం లేదు. ఆకాశం స్వచ్ఛంగా ఉంది. పది నిమిషాలలో రైలు ఢిల్లీ చేరుతుంది అని మొబైల్లో రైల్ స్టేటస్ ట్రాక్ చూపిస్తోంది. ధరణి మేడం కేసి చూశాను. నిద్రపోతోంది. ముఖంలో ప్రశాంతత. ఇంకా అక్కడ ఉండలేక ఆమె పాదాలని దూరం నుంచి నమస్కరించుకొని ట్రైన్ ఎగ్జిట్ డోర్ దగ్గరికి చేరాను.
ధన్యవాదాలు. మీరింతవరకు శ్రీ చాగంటి ప్రసాద్ గారు రాసిన క్షణికం అనే కథని విన్నారు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాలు కింద ఉన్న కామెంట్ బాక్స్లో రాయండి. అదేవిధంగా మీ సూచనలు, సలహాలు నాకు అందించండి. మరిన్ని మంచి కథలు, కవితల కోసం రోహిణి వంజారి YouTube ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.